జై శ్రీమన్నారాయణ.
పాపం కైకేయి పశ్చాత్తాపముతో ఉన్నదేమో, కౌసల్యా సుమిత్రల కంటే ముందే బయలుదేరింది కైకమ్మ. జనులు గుంపులు గుంపులుగా బయలుదేరారు. తస్యైవ చ కథాః చిత్రాః కుర్వాణా హృష్టమానసాః. రామకథలను చెప్పుకుంటూ ఆనందముగా అందరూ బయలుదేరి వెడుతూ ఉన్నారు. ఒకరికొకరు రామ వైభవాన్ని చెప్పుకుంటూ ఉన్నారు. ఎలా చెప్పుకుంటూ ఉన్నారంటే, మా రామచంద్రుడంటే మేఘశ్యామం, చూస్తే చాలు చూసినటువంటి వారి బాధలన్నీ మరిచిపోయేటంతటి గొప్పగా అందంగా ఉంటాడు మన రామచంద్రుడు అని అనుకుంటూ ఉన్నారు. మహాబాహుం, మన రామచంద్రుడు గొప్ప అందమైనటువంటి బలిష్టమైనటువంటి భుజములు కలిగినటువంటి బాహువులు కలిగినటువంటి వాడు మన రామచంద్రుడు. స్థిరసత్వం దృఢవ్రతం, రక్షించు తండ్రి అని వెళ్ళినటువంటి వారిని రక్షించటములో ఏమాత్రము కూడా వెనకంజ వేయనటువంటి వాడు, చలించనటువంటి వాడు మన రామచంద్రుడు అని అందరూ అనుకుంటూ, రామః జగతః శోకనాశనం, లోకులందరికీ శోకాన్ని పోగొట్టేటటువంటి వాడు మన రామచంద్రుడు. సూర్యుడు ఉదయిస్తే చీకటి పోతుంది, మన రాముణ్ణి మనము దర్శనము చేస్తే మన శోకం పోతుంది అని అందరూ తుష్యంతి చ రమంతి చ రామకథలను చెప్పుకుంటూ ఆనందముగా ఒకరికొకరు పరిష్వజానాశ్చ అన్యోన్యం, ఒకరినొకరు కౌగిలించుకుంటూ ఉన్నారు. ఆనందంగా రామ వైభవాన్ని చెప్పుకుంటూ ప్రయాణాన్ని సాగిస్తూ ఉన్నారు. ఆ ప్రయాణములో పద్మశాలులు ఉన్నారు, సాన పెట్టేవారు, మణులకు సాన పెట్టేవారు ఉన్నారు. ఆ ప్రయాణములో కుమ్మరులు బయలుదేరారు, సాలెవారు బయలుదేరారు, ఆయుధములను చేసేటటువంటి వారు, నెమలి పింఛములతో గొడుగులను చేసేటటువంటి వారు, విసనకర్రలు చేసేటటువంటి వారు, రంపపు పని చేసేటటువంటి వారు, వస్తువులకు మెరుగు పెట్టేటటువంటి వారు, కొయ్యకు రత్నాదులకు రంధ్రములు చేసేటటువంటి వారు, దంతములతో బొమ్మలు, పీటలు, పల్లకి ఇట్లాంటివన్నీ చేసేటటువంటి వారందరూ బయలుదేరారు. గోడలకు సున్నం వేసేవారు, చందనము తయారు చేసేవారు, కస్తూరి సుగంధ ద్రవ్యాలను చేసేటటువంటి వారు, కంసాలులు, కంబళ్లను శుభ్రం చేసేటటువంటి వారు, తలంటి స్నానం చేయించేటటువంటి వారు, ఒడలు మర్దనము చేసేటటువంటి వారు, వైద్యులు బయలుదేరారు. ఇండ్లల్లో మంచి మంచి వాసనలు గల ధూపం వేసేటటువంటి వారు బయలుదేరారు. ఆ ప్రయాణములో చాకలి వారు ఉన్నారు, సూదితో కుట్టు పని చేసేటటువంటి వారు ఉన్నారు.
గ్రామాలలో, గొల్ల పల్లెలలో ప్రధానమైనటువంటి వారంతా బయలుదేరారు. నాటకములు వేసేటటువంటి వారు బయలుదేరారు. చేపలు పట్టేవారు, వీరంతా కూడా బయలుదేరుతూ వీరితో పాటు సమాహిత వేదవిదో బ్రాహ్మణాః వృత్తసమ్మతాః గోరథైః భరతం యాంతం అనుజగ్ముః సహస్రశః. యోగులు బయలుదేరారు రాముణ్ణి వెనక్కి తీసుకుని రావటం కోసం. వేదవేత్తలు బయలుదేరారు రామచంద్రుణ్ణి వెనక్కి తీసుకుని రావటం కోసం. సదాచారపరులైనటువంటి బ్రాహ్మణోత్తములు వేలాది మంది ఎద్దు బండ్లను ఎక్కి రామదర్శన కాంక్షయా రాముడి కోసమని వెడుతూ ఉన్నారు. రాముడి కోసం వెడుతున్న భరతుణ్ణి అనుసరిస్తూ వెడుతూ ఉన్నారు. రాముణ్ణి వెనక్కి తీసుకొని రావటం కోసం వెడుతూ ఉన్నారు.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.